బీజేపీ ఆదేశాలతో తన రాజ్యసభ సీటును ఖాళీ చేసిన విజయసాయి రెడ్డి ప్రస్తుతం రాజకీయాలు విరమించుకుంటా అన్నాడు. ఇప్పుడు తిరిగి మళ్ళీ రాజకీయాల్లోకి వస్తున్నా అన్నాడు. అయితే బీజేపీ తిరిగి అదే సీటుని తిరిగి విజయసాయిరెడ్డికి ఇస్తుందన్న వార్తలు వచ్చినాయి. విజయసాయిరెడ్డికి ఇచ్చి ఆంధ్రప్రదేశ్లో బీజేపీలో ఒక కీలక పాత్ర ఇవ్వాలని చెప్పేసి భావించింది బీజేపీ. అయితే చంద్రబాబు నాయుడు మాత్రం దీన్ని తీవ్రంగా వ్యతిరేకించాడు. చంద్రబాబు నాయుడు వ్యతిరేకించకుండా ఉండటానికి విజయసాయిరెడ్డి ఇప్పుడు చంద్రబాబు నాయుడుకి అనుకూలంగా ఉన్నట్టు, వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి మీద వ్యతిరేక అంశాలు ఏమన్నా ఉంటే అవి నేను ఇవ్వడానికి సహకరిస్తానన్నట్టు చాలా సాఫ్ట్గా ఇప్పుడు కనిపించినప్పటికీ చంద్రబాబు నాయుడు విజయసాయిరెడ్డిని పూర్తిగా నమ్మే పరిస్థితి లేదు. అతను బీజేపీలోకి వస్తే పూర్తిగా బీజేపీలో మారిపోతాడు, తనకు వ్యతిరేకంగా ఉండే అంశాలతో ముందుకెళ్తాడు, బీజేపీని డెవలప్ చేసే ఉద్దేశంతో చేస్తున్నానంటూ చెప్తూ తనకు వ్యతిరేక అంశాలను చేపడతాడని చెప్పేసి అనుమానం ఉంది. అందుకని చంద్ర విజయసాయి రెడ్డికి రాజ్యసభ ఇవ్వడంలో తీవ్రమైన వ్యతిరేకతను వ్యక్తం చేశాడు చంద్రబాబు నాయుడు. ఇప్పుడు వేరే ఇంకేదన్నా ఆప్షన్ చూడండి విజయసాయి రెడ్డి కాకుండా అని చెప్పేసి, లేకపోతే మా కార్యకర్తలు అసంతృప్తి ఏర్పడుతుంది, తప్పుడు సంకేతాలు వెళ్తాయి లాంటి ఈ మాటలన్నీ కూడా చంద్రబాబు నాయుడు అమిత్ షాకి చెప్పినట్టుగా తెలుస్తుంది. ఇక ఒకవేళ విజయసాయి రెడ్డి గారు సీటు ఇవ్వకపోతే జీవీఎల్ నరసింహ నరసింహారావు కానీ, కిరణ్ కుమార్ రెడ్డి కానీ, లేదా ఏదన్నా ఒక రెడ్డి వర్గంలో ఉన్న రాయలసీమలో ఒక వ్యక్తికి కానీ ఇవ్వాలని చెప్పేసి బీజే బీజేపీ అధిష్టానం అనుకుంటున్నట్టుగా తెలిసింది. కానీ బీజేపీ మాత్రం కొన్ని స్టెప్పుల్లో ముందుగా ఏమీ కనిపించకుండా హఠాత్తుగా చివరి నిమిషంలో నిర్ణయం తీసుకుంటుంది. సోము వీర్రాజు విషయంలో అలాగే జరిగింది. ప్రస్తుతం బీజేపీ చిట్ట చివరి నిమిషంలో మౌనంగా ఉండి హఠాత్తుగా విజయసాయిరెడ్డికి ఇవ్వాలే ఇవ్వాల్సిందే అని ఒత్తిడి చేస్తుందా, లేదంటే రాయలసీమలో వేరే నాయకుడిని ఎంపిక చేస్తుందో తెలియదు. కానీ ఈ విషయంలో మాత్రం అనూహ్య పరిణామాలు మాత్రం చోటు చేసుకుంటాయి. ఇప్పుడు ఇరవై రెండో తారీఖు ఆ నోటిఫికేషన్ వస్తుంది, ఇరవై తొమ్మిది ఇరవై తొమ్మిదో తారీఖు దానికి సంబంధించిన ఎన్నిక ఉంటుంది. అంటే ఈ నిర్ణయం అయిపోతే ఒక నామినేషనే ఉంటుంది. సహజంగానే అవకాశం తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు ఓట్లు వేస్తేనే గెలవాలి కనుక ఎన్నిక జరగకపోవచ్చు. కానీ ఇరవై తొమ్మిదిలోగా ఈ దీని మీద నిర్ణయం జరగాల్సి ఉంది.